హాయ్ అండి, welcome back to sahathosaradhagaviral. ఈ రోజు అయితే నా మగ్గం బ్లౌజ్ చూద్దురుగాని వచ్చేయండి. ఫస్ట్ మందిగా అయితే నేను నా మ్యారేజ్ బ్లౌజ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి మీకు. చూసారా, చాలా అంటే చాలా హెవీగా ఉంది వర్క్ కూడా. ఇదైతే full zardozi and pearl work తో వచ్చింది. కుందన్ వర్క్ కూడా మిక్స్ అయి ఉందండి దీనికి. లాస్ట్ లో అయితే మనకి కట్ వర్క్ వస్తుంది ఇక్కడ. నాకైతే బ్లౌజ్ చాలా అంటే చాలా ఇష్టం. ఎల్లో కలర్ శారీ ఉంటుంది కదండి పెళ్లి టైంలో, దాని మీద శారీ మీన్స్ బ్లౌజ్ అనమాట ఇది. ఆ దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా పాట్ మీన్స్ అంటే పాట్ నెక్ ఇచ్చారనమాట. టూ టాజిల్స్ ఇచ్చారు. టాజిల్స్ కూడా చూపిస్తాను. ఇది కొన్ని టాజిల్స్ అయితే ఇలా ఇచ్చారు మనకి. ఆ వీడియోలో మీకు క్లారిటీగా ఉంది అనుకుంటున్నాను నేనైతే. అండ్ నెక్ వచ్చేసరికి నేను నార్మల్ నెక్కే పెట్టించుకున్నానండి. ఎందుకంటే నాకు అంటే ఫస్ట్ టైం మ్యారేజ్ ముందర అయితే శారీస్ అనేవి లేవండి అసలు నాకు. సో మగ్గం వర్క్ కుట్టించుకోవాలి అలాంటి ఐడియాస్ ఏం లేవు. సో మ్యారేజ్ టైంలోనే కొంచెం ట్రై చేశాను ఈ విధంగా. ఓవరాల్ గా ఈ లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఫుల్ హెవీ లుక్ వస్తుంది. సో మ్యారేజ్ టైంలో అయితే చాలా చాలా బాగా కనిపించింది ఇది. చాలా మంది అడిగారు అనమాట ఎక్కడ చేయించుకున్నాం అని కూడా అని. ఇదైతే మా అత్తమ్మలు చేయించారండి నాకు బ్లౌజ్ మగ్గం వర్క్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి నేనైతే నా పెద్ద పట్టు చీర బ్లౌజ్ అయితే చూపిస్తానండి మీకు. చూసారు కదా, ఇది కూడా చాలా గ్రాండ్ గా చేయించుకున్నాను. అంటే ఆ పెద్ద పట్టు చీర అంటే కొంచెం గ్రాండ్ గా ఉండాలి కదా మ్యారేజ్ టైంలో. సో అందుకని చెప్పేసి అలా చేయించుకున్నాను. మీకు ఇక్కడ చూస్తే మొత్తం కూడా స్టోన్ వర్క్ తోనే ఉంటుంది. ఇది కొంచెం హెవీగా ఉంటుంది బ్లౌజ్ కూడా, మనకి పట్టుకుంటానికి కూడా బరువుగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా ఇష్టం ఈ బ్లౌజ్, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. చాలా రేర్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ కింద టాసిల్స్ అయితే వాళ్ళు వేయలేదండి మగ్గం వర్క్ చేసే వాళ్ళు. మా అత్తమ్మ అయితే స్టోన్స్ తీసుకొచ్చి మ్యారేజ్ టైంలో అయితే వేశారనమాట. ఆ నాకు ఇవి అయితే చాలా అంటే చాలా ఇష్టం ఈ బ్లౌజ్ లో. అండ్ దీనికి టాజిల్స్ వచ్చేసరికి ఇలా లోటస్ షేప్ లో ఇచ్చారు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి లుక్ కూడా. ఓవరాల్ గా అయితే బ్లౌజ్ అయితే లైక్ బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఫ్రంట్ ఈ పార్ట్ లో అయితే మనకి డిజైన్ అనేది వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది ఓవరాల్ గా. నేనైతే లాస్ట్ లో అయితే పిక్ అనేది యాడ్ చేస్తానండి.
ఇది వచ్చేసరికి నా రెండో పొట్టు చీర శారీ బ్లౌజ్ అండి. ఇది శారీ మీద. ఇది చూడ్డానికి మీకు సింపుల్ గా కనిపించవచ్చు, బట్ లుక్ అయితే చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. కనిపిస్తుందో లేదో మీకు హ్యాండ్స్ కి. ఇది ఫస్ట్ టైం నేను శారీకి లైక్ ఇది మా అత్తమ్మ వాళ్ళే తీసుకొచ్చారండి బ్లౌజ్. ఎందుకంటే నా రెండో పట్టు చీర మా అత్తమ్మ వాళ్ళే పెట్టారు. సో అదేంటి అంటే ఇది తీసుకొచ్చినప్పుడు నేను చాలా సింపుల్ గా ఉంది అనుకున్నా, బట్ వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి పొట్టు చీర మీద. అండ్ ఇక్కడ వచ్చేసరికి నా శారీ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ ఉంటుంది. సో మధ్య మధ్యలో నాకు ఇలా బుటాస్ వచ్చినాయి, లైక్ అంటే ఫ్లవర్స్ వచ్చాయి అనమాట బ్లూ కలర్ లో. అండ్ దీనికి టాజిల్స్ వచ్చేసరికి ఇలా ఇచ్చారండి. చాలా క్యూట్ గా ఉన్నాయి కదా, నాకైతే చాలా ఇష్టం ఇవి. చాలా సింపుల్ గా చాలా క్యూట్ గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ చాలా హెవీ లుక్ ఇస్తుందండి శారీలో వేసుకుంటే మాత్రం. యాక్చువల్ గా ఇది నాకు ఈ పొట్టు చీర వచ్చేసరికి మా అత్తమ్మ వాళ్ళు పెళ్లిలోనే పెట్టేశారు. బట్ తర్వాత ఏంటి అంటే తద్దులకు వస్తారు కదండి, మా సైడ్ అయితే తద్దులు ఉంటాయి మన మా ఆంధ్ర సైడ్. సో ఆ టైంలో ఏంటంటే అత్తమ్మ వాళ్ళు అక్కడ తీసుకొచ్చి ఇస్తారనమాట మనకి మళ్ళీ శారీ. సో ఆ టైంలో అయితే మేము లైక్ మేమైతే కట్టుకుంటామండి ఈ రెండో పొట్టు చీరని. బ్లౌజ్ వచ్చేసరికి నేను పెళ్లి కూతురు నన్ను పెళ్లి కూతురుని చేసినప్పుడు అయితే శారీ కట్టుకుంటాను కదండి, దాని మీద బ్లౌజ్ అనమాట. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడైతే నేను ఈ విధంగా అయితే చేయించుకున్నాను. అంటే ఫుల్ వర్క్ వద్దు నాకు, లైక్ హ్యాండ్స్ ఒకటి హెవీగా కనిపించాలి అనే టైపు కొంచెం ఇక్కడైతే వర్క్ చేయించుకున్నాను. మనకి కింద బోర్డర్ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, చాలా అంటే చాలా ప్లెజెంట్ గా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే బ్యాక్ సైడ్ కూడా చిన్న చిన్న బుటాస్ తో కట్ వర్క్ తో నెక్ మొత్తం పార్ట్ మొత్తం చాలా నీట్ గా ఉంటుందండి, ప్లెజెంట్ గా ఇదంతా. దీనికి కూడా మనకి టాజిల్స్ ఇచ్చారు. ఇవైతే యాక్చువల్ గా నేనైతే దీన్ని పింట్రెస్ట్ లో చూసాను. నేను పింట్రెస్ట్ లో చూసి నేనైతే నాకు నచ్చిందని చెప్పేసి డిజైన్ చేయించుకున్నాను ఇలాగా. నేను ఇచ్చిన వర్క్ మీద అయితే వీళ్ళు చాలా బాగా చేశారు, నాకు అనిపించింది. నాకైతే అయితే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా నచ్చితే అంటే లైక్ సింపుల్ శారీస్ మీద, అంటే మరీ హెవీ పొట్టు చీరల మీద కాకుండా సింపుల్ శారీస్ మీద చేయించుకోవాలనుకుంటే ఇదైతే బెస్ట్ డిజైన్ అని నేను చెప్తాను. ఫ్రంట్ పార్ట్ అయితే మనకి సేమ్ బ్యాక్ సైడ్ ఏం వర్క్ వచ్చింది ఇక్కడ కూడా మనకి అదే వర్క్ వచ్చిందండి. బట్ ఇక్కడైతే మనకి అంత కట్ వర్క్ అయితే ఇవ్వలేదు హ్యాండ్స్ కి ఇచ్చినట్టు. నేను లాస్ట్ అయితే పిక్ ఏదైనా యాడ్ చేస్తాను దీని రిలేటెడ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది నా ఎంగేజ్మెంట్ ఫస్ట్ శారీ అండి. యాక్చువల్గా మీరు ఫస్ట్ వీడియోలో చూసుంటే, అంటే ప్రీవియస్ వీడియోలో చూసుంటే నేను మా మదర్ శారీ మీద దీన్ని రీక్రియేట్ చేశాను, వేసుకున్నాను. అందరూ కూడా చాలా అంటే చాలా బాగుందన్నారు. యాక్చువల్గా ఇది చాలా సింపుల్ గా ఉంటుంది. లైక్ అంటే హెవీ వర్క్ ఏం చేయించలేదు. లైక్ జర్దోజీ వర్క్ ఉంటుంది ఓవరాల్ గా. మనకి బ్యాక్ సైడ్ ఏంటి ఫ్రంట్ కూడా మనకి జర్దోజీ వర్క్ వస్తుంది. ఇలా ఫ్రంట్ మీకు కనిపిస్తుంది అనుకుంటా, జర్దోజీ వర్క్ ఇలా వస్తుంది. చిన్న చిన్న బుటాస్ వస్తాయి ఇక్కడ. ఇక్కడ ఇవి వచ్చేసరికి నేను మొత్తం లైక్ మనకి శారీలో బార్డర్ వస్తుంది కదండి, అదే యూస్ చేశాను. యాక్చువల్ గా నేను దీన్ని ఇలా సింపుల్ గా చేయించుకోవడానికి ఒక రీజన్ కూడా ఉంది. అంటే లైక్ మీరు చూడొచ్చు, ఇప్పుడు మా మదర్ శారీ మీద నేను దీన్ని రీయూజ్ చేశాను కదా. ఒకవేళ నేను కనుక నా శారీకి ఉన్న బోర్డర్ లాంటిది ఏదైనా దీనికి వేయించానంటే కలర్ది, లైక్ దాని మీద మళ్ళీ నేను రీయూజ్ చేయలేను ఆ శారీని. సో ఇలా సింపుల్ గా ఓన్లీ గోల్డ్ కలర్ లో ఈ జర్దోజీ ఉండడం వల్ల నేను ఏ శారీ మీద అంటే లైక్ దేని మీద మ్యాచ్ అయితే దాని మీద నేను యూజ్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు. సో అది నా మోటో అనమాట. సో దానికోసం నేను ఇలా సింపుల్ గా చేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నా ఇది నా ఎంగేజ్మెంట్ సెకండ్ శారీ అండి. లైక్ మా మా అత్తమ్మ వాళ్ళు పెడతారు కదా ఆ శారీ అనమాట. మీరు చూడొచ్చు, దీన్ని కూడా సేమ్ జర్దోజీ వర్కే చేయించాను. వేరే కలర్ ఏది యాడ్ చేయలేదు, ఓన్లీ జర్దోజీ. లైక్ నా శారీకి ఏ కలర్ లైక్ అంటే గోల్డ్ కలర్ వస్తుంది జరీ, సో సేమ్ అదే కలర్ అయితే యూజ్ చేశాను దీనికి కూడాని. లైక్ నెక్స్ట్ టైం రీయూజ్ చేయొచ్చు కదా అని చెప్పి దీనికి కూడా. ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుందండి, సేమ్ ఇదే డిజైన్ ఫ్రంట్ కూడా వస్తుంది. ఇదైతే శారీలో వచ్చిన బోర్డరే, నేనైతే హ్యాండ్స్కి వేయించాను. చాలా సింపుల్ గా లైక్ మీకు ఇక్కడ చూస్తే దగ్గరికి చూపిస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇక్కడ చూస్తే మీకు ఒక ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట జర్దోజీతో. ఇది నాకు చాలా బాగా నచ్చింది, అంటే ఫొటోస్ లో కూడా చాలా బాగా పడింది ఇది. సో అందుకు నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ బ్లౌజ్. దీన్ని యాక్చువల్గా గ్రీన్ అనేది మనకి మోస్ట్ చాలా శారీస్ మీద తీసుకుంటాం కదా, లైక్ ప్రతి దానికి బోర్డర్ గ్రీన్ కలర్ మ్యాచ్ అవుతూ ఉంటుంది. సో చాలా వాటికి రీయూజ్ చేయొచ్చు గ్రీన్, అందుకని చెప్పేసి దీనికి వేరే కలర్ ఏది యాడ్ చేయలేదు. లైక్ అంటే వర్క్ లో ఓన్లీ జర్దోజీ వర్కే వచ్చింది దీనికి కూడా.
ఈ బ్లౌజ్ వచ్చేసరికి నాకు మా అత్తమ్మ వాళ్ళకి తద్దికైతే శారీ తీసుకొస్తారండి మా సైడ్. సో ఆ ఆ శారీ మీద అయితే బ్లౌజ్ ఇది. యాక్చువల్గా ఇది మొత్తం నాకు లైక్ లైక్ చాలా అంటే చాలా లైట్ కలర్ లో ఉంటుంది శారీ, లైక్ క్రీమ్ కలర్ లో వస్తుంది. సో నా దానికి ఏంటంటే మనకి సిల్వర్ జరీ వచ్చింది. సో నేను ఏం చేశానంటే సిల్వర్ జరీతో ఇలా వర్క్ చేయించుకున్నాను అనమాట, థిక్ బ్రౌన్ మీద వైట్ పర్ల్స్ తోటి. ఇది ఏంటంటే చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది. దాంతో పాటు ఏంటంటే చాలా స్టైలిష్ గా కూడా ఉంటుందండి ఇది వర్క్. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నేను ఉన్న బ్లౌజ్ లో ఇది నా favourite, one of my favourite అనమాట. అండ్ దీనికి కూడా టాజిల్స్ నేను నార్మల్ ఇలాంటి టాజిల్స్ వేయించేసుకున్నాను, మగ్గం వర్క్ తో ఏం చేయించుకోలేదు దీనికైతే. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న బుటాస్ తో చూడండి, హ్యాండ్స్ కూడా చాలా మంచిగా ఉంటుంది చిన్న చిన్న బుటాస్ తో. అండ్ యాక్చువల్గా ఫుల్ లేయర్స్ పెట్టించుకుందాం అనుకున్నా ఇలా లైన్స్, బట్ వన్స్ నేను లైక్ అంటే వాళ్ళు చేసేటప్పుడు చూసాను వన్ ఒకసారి మధ్యలో వెళ్ళి, అప్పుడు అనిపించింది నాకు లైక్ ఫుల్ గా వర్క్ ఉంటే కొంచెం బాగా హెవీగా ఉంది అంత అనిపించలేదు. సో అందుకని చెప్పేసి జస్ట్ ఫోర్ లైన్స్ అయితే నేను యాడ్ చేయించుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తే మనకి బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్ కూడా సేమ్ వర్క్ వస్తుంది, అన్ని బ్లౌజులకు వచ్చినట్టే ఫుల్ పర్ల్ వర్క్ తో చాలా అంటే చాలా నీట్ గా ఉంటుందండి. దీని పిక్ కూడా నేను వీలైతే యాడ్ చేస్తాను.